ఏమైంది సత్తయ్యకు?
అయితే కంచకైంది. కంచకైతే బిడ్డ ఇగో ఉప్పు నీళ్ళు పెట్టి, ఇగో గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి, తక్కువ కాలేదు. ఇప్పుడు ఆఫీస్ రాస్తే హన్మకొండకు బస్ స్టాండ్ కదా, బస్ స్టాండ్ పక్కకు పోయి చూపించుకొచ్చింది. పోలేక నేను ఆటో వచ్చే వరకల్లా మంచిగా రెండు ప్లేట్ల మిర్చిలు తెచ్చుకున్నాడు, పావు కిలో కూర తెచ్చుకొని మంచిగా తిన్నాడు. మళ్ళా చీమ వచ్చింది ఇలా, మళ్ళా చీమ వచ్చింది. లొల్లి పెట్టుకున్నా, లొల్లి పెట్టుకుంటే నువ్వు ఇంటికి వెళ్ళి వెళ్ళాను. ఆగు కూతురు ఆకపోయినా మళ్ళీ వెనక పడొచ్చి బిడ్డ 1,00,000 రూపాయలు అప్పేమో తెరుస్తాడు అని, ఈ 1,00,000 రూపాయలు అప్పెవడు తెరుస్తాడు అని. ఇగో పసినాన్ని కూడా పెట్టుకొని మంచిగా పుస్తలు చేయించుకున్నది, కమ్మలు చేయించుకున్నది, చెవుల పుల్ల చేయించుకుందని పెట్టుకుంటారు నాతోటి. ఇగో చిన్న బిడ్డ చిన్న చిన్న పట్ల సాకుతుంది పోతాను నేను జాగ అమ్ముకుంటే సొమ్ములు పట్టుకొని పోతాను నేను హైదరాబాద్.
ఆహా.
పో బిడ్డ ఇంట్లోకి వెళ్ళి పో, ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు పెట్టుకుంటారా ఊరికే. నాకు ఇక్కడ పోయి పడుకుంటే 3 రోజులు. మరి లేరా ఈడ ఒక్కదాన్ని వచ్చి పడుకోవాలా? ఎవడన్నా సాధించి పెట్టి తీసుకోపోతే.